నడిమంతరి సిరొచ్చినోనికంట నడినెత్తి మొత్తం కళ్ళు ఉంటాయంట. దీనికి ఉదాహరణ ఏంటంటే, ఒక నగల వ్యాపారి, డైమండ్ వ్యాపారి తన దుకాణంలో వ్యాపారం చేస్తుండగా ఒక ఎలుక ఒక డైమండ్ తినేస్తుంది. సో ఆ ఎలుక డైమండ్ తినగానే ఎలాగైనా ఆ ఎలుకని పట్టాలనుకొని ఒక అతన్ని అపాయింట్ చేస్తాడు. సో అపాయింట్ చేసిన తర్వాత అతను ఆ ఎలుకెళ్ళిన గృహంలోకి వెళ్తాడు అనమాట, ఇతను తీసుకెళ్ళి. సో అక్కడ వేల కొద్ది ఎలుకలు ఉంటాయి. సో వేల కొద్ది ఎలుకలు ఉన్నప్పుడు ఒక ఎలుక మాత్రం సైడ్కి వచ్చి నిల్చుంటుంది. సో అతను ఏం చెప్తాడంటే వ్యాపారితోని, ఇగో ఇదే ఎలుక నీ డైమండ్ తిన్న ఎలుక అని చెప్తాడు. సో వ్యాపారి నమ్మడు, వేల ఎలుకలు ఇదే ఎలుక ఎందుకు అని చెప్పేసి. దాన్ని కోసి చూస్తే దాని కడుపులో డైమండ్ వస్తుంది అన్నమాట. అన్నప్పుడు నువ్వు ఎలా పట్టగలవు అంటే, నడిమంత సిరి వచ్చినోనికి నడినెత్తంతా కళ్ళుంటాయి అంటారు. నడిమంత సిరి వచ్చినోడు సాధారణంగా నలుగురితో కలవనీకి ఇష్టపడడు, ఎందుకంటే అది సడన్గా వచ్చిన అమౌంట్ కాబట్టి కళ్ళు నెత్తికెక్కుతాయి అనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే లైఫ్లో మనం కష్టపడుతూ ఉంటుంటాము. కష్టపడుతున్నప్పుడు ఎవరికో ఎక్కడనో బ్రేక్ ఈవెన్ పాయింట్ వస్తుంది. ఆ పాయింట్ వచ్చినప్పుడు మనము గత జీవితాన్ని మాత్రం ఎప్పుడు మర్చిపోకూడదు. మనం పడ్డ కష్టాలు కానీ, మనకి సహాయపడ్డ స్నేహితులను కానీ, మనకి సహాయపడ్డ కుటుంబీకులను కానీ ఎవరిని కూడా మర్చిపోకుండా వారందరికీ మళ్ళీ మనము సహాయం చేస్తూ ముందుకెళ్ళడమనే జీవితం ఉంటుంది. Thank you friends.